కానీ బీదలు ఉన్నారన్న కరెంటు single phase current
Wish happy new year. చలో, అందరికి శుభాకాంక్షలు.
ఆసనాలు ఖచ్చితంగా విన్ అవుతున్నాడని గెలిచిన గారు చాలా సంతోషమైన దేవుడు ఇచ్చిన దర్శనం అది నెరవేర్చింది. ఆసనాన్న గారు మీరు మందిరంలో నిలబడ్డారు.
మిత్రుడు ప్రతి ఆదివారము ప్రతి నిత్యము ఈ ప్రార్థన మందిరంలో ప్రార్థనలు చేస్తున్నటువంటి పాస్టర్ గారు వారి మాటల్లో నా గెలుపు కోసం చేసినటువంటి కృషి, వారి కళ్ళల్లో ఆనందం, వారు చేసినటువంటి ప్రార్థనలు కానీ వారు చేసినటువంటి సేవలు కానీ నా కళ్ళకు కూడా కట్టినట్టుగా కనిపించింది. ఇంతకుముందు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వారు ప్రేయర్ చేసినప్పుడు కానీ అనేక మంది మిత్రులు చెప్పినప్పుడు, మరో జోసెఫ్ కూడా ఉన్నాడు ఇంకా చాలా మంది మిత్రులు కూడా చెప్పడం జరిగింది. ఈసారి తప్పనిసరిగా మన బిడ్డను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రైతు వర్గాలకు సంబంధించిన బిడ్డనే గెలిపించుకుందామనే ఆలోచనతోటి అనేక గ్రామాల్లో, మన గ్రామంతో పాటు అనేక గ్రామాల్లో కూడా ప్రజలందరూ కూడా మరి మన వైపు ఆలోచన చేసి ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందడానికి కీలక పాత్ర వహించినటువంటి మీ పాస్టర్తో సహా మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. దాంతోపాటు ఆరు గ్యారెంటీలలో ఈరోజు మహాలక్ష్మి మహిళలకు ఇరవై ఐదు వందలు, ఐదు వందలకి గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్లు కాల్చుకునే వారందరికీ కూడా ఉచితమైన కరెంటు, ఆ రోజు రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఈరోజు కూడా వీటన్నిటి కూడా మనం వంద రోజుల్లో అమలు చేయాలని చెప్పిన లక్ష్యంలో ముందుకు పోతున్న తరుణంలోనే ఈ ప్రజాపాలన అన్ని గ్రామాల్లో కూడా జరుగుతుంది. ఈ నెల ఆరో తేదీ దాకా జరుగుతుంది. ఆ క్రమంలో అందరూ పేదలే, మన ప్రార్థన మందిరం ఉన్నటువంటి అందరూ కూడా పేద కుటుంబాలకు సంబంధించిన వారికి పేద కుటుంబాలను అభివృద్ధి పథంలో తీసుకుని పోవడం కోసం ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో మీ ఆశలతో గెలిచిన నేను మీ వెంట ఉంటా, మీ సమస్యలు మీ సమస్యలు పరిష్కారం చేస్తూ పనిచేస్తూ ముందుకు సాగుతున్న మాట నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పిన. గతంలో ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలానే ఉంటా, భవిష్యత్తులో కూడా అలానే ఉంటా. మీరు గతంలో నాతో ఏ విధంగా మాట్లాడుతూ నా మధ్యలో గడిపారు అదే విధంగా మీరు ఉండాలని కూడా కోరుతున్నాను.